సయ్యద్ జిలాని భాష మీది కాదు. బయటరా, ఆ బండి తీసుకెళ్ళిపో, పట్టుకో. వాళ్ళ పేరు మీద లేదు.
సర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకొని హౌస్ బ్రేక్ చేసుకోవచ్చు. ఇద్దరు పంచర్స్ పెట్టుకుని నెంబర్ చూసుకుని చెక్ చేసుకోవచ్చు. ఏమో
వాళ్ళ పేరు మీద లేదు అది. తీసుకుని రా.
ఫైనాన్స్ వ్యాపారం చేస్తావా? అల్లు గారు ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు.
రేటు
దాని దాని హౌస్ సెర్చ్ చేయొచ్చు కదా అప్పుడు.
ఇతను ఒక కొడుకు నీ పేరు స- ఏం పేరమ్మా? సత్తార్ ఇతను. ఇంకో అతను భాస్కరు, ఇంకో అతను సిరాజ్. ఏలేరు మేడం.
మన nellore జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అదేవిధంగా additional S P madam Soujanya madam గారు, మా డిఎస్పీ గారు సింధుప్రియ మేడం గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వైఎస్ఆర్ నగర్లో cordon and search program conduct చేయడం అయింది. దీంట్లో ఈ వైఎస్ఆర్ నగర్లో ప్రతి ఇల్లు, ప్రతి వాహనాన్ని తనిఖీలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక ఇరవై ఒకటి టూ వీలర్స్ సరైన పత్రాలు లేకుండా ఉన్న ద్విచక్ర వాహనాలు రెండు ఇరవై ఒకటి వాటిని గుర్తించి వాటిని మేము సీజ్ చేయడం అయింది. అదేవిధంగా ఒక రెండు ఆటోలను కూడా పట్టుకున్నాము. వీటిలో సరైన పత్రాలు లేవు. వీటిని యజమానుల్ని వాటిని డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయమని కోరాము. వాళ్ళు డాక్యుమెంట్స్ లేకుండా లేవని చెప్తున్నారు. వీటి మీద ఇంకా యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ గంజాయి అమ్మకాలపైన, రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన నిఘా ఉంచడం జరిగింది. కొంతమంది వైఎస్ఆర్ నగర్లో ఉండి చిన్న చిన్న దొంగతనాలు పాల్పడుతున్నారని సమాచారం ఉంది. వాళ్ళని కూడా ప్రతి ఒక్కళ్ళని తనిఖీ చేస్తున్నాము. వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత పదిహేను సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.